రిజిస్ట్రేషన్ మన పేరు మీద ఉంచుకుంటారు. వాడు వాడతాడు, వాడు ఏదైనా తప్పు చేసినాడు ఇట్లా జైలు శిక్ష ఉంది, దండగలు నాలుగు ఐదు లక్షలు కట్టిన వాళ్ళని చాలా మంది మా సర్వీస్లో చూసాం. ఆ విధంగా కాకుండా చూడాలి. బండ్లు అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ దొంగ బండ్లు అమ్ము తక్కువ ధరకు వస్తుందని ఎప్పుడు కూడా కొనొద్దు. తెలిసిన వాళ్ళ దగ్గరే మన మార్కెట్లో మన దగ్గరే కొనుక్కోవాలి. బయట ఏమైనా కొత్తోడు వచ్చి ఏదో అర్జెంట్ ఉంది సార్ ఇట్లా అమ్మ అమ్ముతున్నా, మాకేదో భారీ ఆపరేషన్ ఉంది, ఇటువంటి తప్పుడు మాటలు చెప్పి బోల్తా కొట్టిస్తూ ఉంటాడు. కాబట్టి పోతే వాడో వీడో తిరుగుతూ ఉంటాడు. అప్పుడో ఇప్పుడు మీ ఇట్లా తిరుగుతా కాలనీలలో చెక్ చేస్తూ ఉంటే ఏమన్నా దొంగ దూరం అనేది తెలుస్తుంది. ఇందులో ఎన్ని దొంగ బండ్లు ఉన్నాయో తెలియదు. దొంగ బండ్లు కాదు, నువ్వు దొంగవు కాదు, నువ్వు బండి కొనుక్కుంటావు. ఏంది అది యాభై వేలు అరవై వేలు చెకింగ్లో డెబ్బై మూడు బండ్లు మనం చెక్ చేసాము. అందులో టూ వీలర్స్ మూడు త్రీ ఉన్నాయి, త్రీ వీలర్స్ రెండు ఆటోలు ఉన్నాయి, ఒక ఫోర్ వీలర్ ఉంది, అరవై ఏడు టూ వీలర్స్ ఉన్నాయి. దీంతో పాటు మనం మొత్తం టోటల్ నేను కాకుండా నూట పదహారు మంది సిబ్బంది, ఇద్దరు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, నలుగురు ఏఎస్ఐలు, ఎనిమిది మంది హెడ్ కానిస్టేబుల్, ముగ్గురు పీసీలు, పది మంది హోంగార్డ్ ఆఫీసర్సు, పదహారు మంది ఉమెన్ కానిస్టేబుల్స్, మొత్తం కలిపి మన స్పెషల్ పార్టీతో కలిపి నూట పదహారు మంది మనం ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యాము. ఈ ప్రోగ్రాంకు మీరందరూ కూడా సహకరించారు. ఈ బండ్లన్నిటి కూడా మేము చాలాన్ లేయము. కొన్ని వాటికి ఎలాంటి సంబంధం లేని వాటికి చాలాన్స్ చేస్తాము. కొంతమందికి ఉంటే ఏంటంటే ఎవరు అడగకపోతే, ఇప్పుడే చెప్పిన, అడగకపోతే మీ బాబు ఇంటికి రాడు. మేము కూడా అడగకపోతే నువ్వు ఇన్సూరెన్స్ చేసుకో, నువ్వు ఇన్సూరెన్స్ చేసుకుంటే నాకు ఫైన్ వేస్తే మాకు వచ్చే కిరీటం ఏం లేదు, ఫైన్ ఏ వేయాల్సిన అవసరం లేదు. కానీ క్వశ్చన్ చేయకపోతే నీ జీవితాంతం ఇన్సూరెన్స్ చేసుకోపోవు చేసుకోవు. ఆ రెండు వేలు నువ్వు కట్టడానికి నీకు పెద్ద కష్టమేం కాదు, కానీ ఓపిక ఉండదు. మేము అడగాలి, క్వశ్చన్ చేయాలి, అది మా బాధ్యత. అరే వాళ్ళు మర్చిపోతారు అడుగు అని మాకు జీతం ఇస్తారు, మేము అడుగుతాం ఇన్సూరెన్స్ చేసుకో, అయిపోయింది మూడు నెలలు అయింది అంటారు. ఈ టైంలో ఎవరో పిల్లలకి ఇస్తాం, ఇది జరుగుతుంది. ఇంకోటి మైనర్ పిల్లలకి ఇచ్చి జైలు పోతున్నారు ఈ మధ్య తల్లిదండ్రులు, అది చాలా గుర్తుపెట్టుకోండి. మైనర్ పిల్లలకి ఇస్తే వాళ్ళు స్పీడ్ కంట్రోల్ అనేది ఒక ఇప్పుడు పెద్ద మనిషి నలభై ఏళ్ళు అతను అంటే ఎంత స్పీడ్ పోవాలి, ఎక్కడ ఎంత స్పీడ్ పోవాలని తెలుస్తుంది. పద్నాలుగు పదిహేను పదహారు ఏళ్ళ వాళ్ళకి బండి ఇస్తే వాడికి ఎంత స్పీడ్ పోవాలనో ఎక్కడ పోవాలనో తెలియదు. బ్రేక్ అప్లై చేయాలన్నా గేర్ అప్లై ఎప్పుడు గేర్లు వేసుకోవాలన్నా అనేది అర్థం కాదు. యాక్సిడెంట్ చేస్తారు, ఎవరైనా చనిపోతారు ప్రమాదవశాత్తు. మీ పిల్ల